Welcome to 7 news Telugu bulletin. ముందుగా హెడ్లైన్స్. తప్పుడు సాక్ష్యాలతో కేసులు, బాబు పాలనంతా అన్యాయమే, వైఎస్ జగన్. ఫిష్ వెంకట్ కుటుంబానికి సోను సూద్ పరామర్శ. నారాయణ. బీసీలకు 42% రిజర్వేషన్లు ఇవ్వకుంటే రణరంగమే, బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత హెచ్చరిక. ఆపరేషన్ సింధూర్, ఆపరేషన్ మహాదేవ్ విజయానంతరం ఎన్డీఏ పార్లమెంటరీ సమావేశంలో హర్ హర్ మహాదేవ్ నినాదాలతో ప్రధాని నరేంద్ర మోడీకి పూలమాల వేసి ఘన సత్కారం చేసిన ఎన్డీఏ ఎంపీలు.
Please, thank you sir. Sir, please, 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 please sir.
Varanasi, Ahmedabad, Hyderabad and even Delhi were common. This change has इस चर्चा के दौरान उभर के हम आए हैं। फिर राज्यसभा में आदरणीय गृह मंत्री जी ने डिबेट को समापन किया और जैसे लोकसभा में हुई, राज्यसभा में भी बहुत अच्छी तरह से डिबेट का संपन्न हुई। अब हम परिचय कराना चाहते हैं, हमारे कुछ नए सदस्य हमारे साथ जुड़े हैं, इस हमारे फैमिली में नए चुन के आए हैं, कुछ पुराने हैं फिर से चुन के आए हैं। मैं उनका परिचय कराना चाहता हूं आपके सामने में। जो मनोनीत हुए हैं, नॉमिनेटेड एमपीज हैं, उनका मैं पहले परिचय करवाऊंगा। सबसे पहले श्री उज्जवल देवराव निकम, एक बहुत ही प्रसिद्ध वकील है। आप सबने टेलीविजन में देखा होगा कि हमारे नॉमिनेटेड एमपी है और अभी बीजेपी का सदस्यता भी लिया है। सी सदानंद मास्टर जी, इनके बारे में प्रधानमंत्री जी ने जब दुनिया के सामने में इनको पहले स्टेज में लाया था तो सब परिचित हो गए हैं। ऐतिहासिक इनका फिगर के रूप में जाने जाते हैं। Resolution adopted by NDA on Pahalgam terrorist attack and Operation Sindoor and Operation Mahadev thereafter.
America వాణిజ్య విధానాలకు కట్టుబడి ఉండాలంటూ సుంకాలు విధిస్తూ ప్రపంచ దేశాలపై ట్రంప్ ఒత్తిడి వ్యూహాన్ని అమలు చేస్తున్న నేపథ్యంలో విదేశాంగ మంత్రి జైశంకర్ అగ్రరాజ్యానికి చురకలు వేశారు. ప్రస్తుతం మనం సంక్లిష్ట అనిశ్చిత పరిస్థితుల్లో జీవిస్తున్నట్లు కేంద్ర మంత్రి చెప్పారు. కొంతమందిపై ఒక ఆధిపత్యం వహించడం సరికాదన్నారు. పారదర్శక తమ ప్రాతినిధ్య ప్రపంచీకరణ వ్యవస్థ అవసరమన్నారు. కొంతమంది ఆధిపత్యం వహించే ధోరణి కాకుండా అందరూ ప్రాతినిధ్యం వహించేలా ఉండాలన్నదే సమిష్టి లక్ష్యమన్నారు. భవిష్యత్తును రూపొందించడంలో నమ్మకంగా ఉండాలంటే మనపై మనకు భరోసా ఉండాలన్నారు.
We live in complicated and uncertain times. Our collective desire is to see a fair and representative global order, not one dominated by a few. But I want to say this to you. Obtaining respect and ensuring dignity for societies can also be achieved through cultural prowess. In that context, traditions are of particular value because ultimately they define identity. We must be assured about what we are if we want to be confident about shaping the future. For nations like us, traditions are truly a great source of strength.
Alluri Sitaramaraju జిల్లా పాడేరు 1-2 కిలోమీటర్ల దూరంలో ఉన్న లబ్ధిదారులకు కమాండో జీపుల్లో 5వ తేదీలోగా ఇంటి వద్దకే నిత్యావసర సరుకులు అందచేయడం జరుగుతుందన్నారు. పౌర సరఫరాల శాఖ మాత్యులు నాదెండ్ల మనోహర్ అల్లూరి సీతారామరాజు జిల్లా పర్యటనలో పాడేరు మండలం మినమలూరులో డిఆర్ డిపో, అలాగే సుండ్రపుట్టలో మండల స్థాయి గోదాములు పరిశీలించారు.
చెప్తున్నా మీకు స్పేస్ ఇచ్చి పెట్టుకోండి అంటున్నా. స్టాకింగ్ చేసేటప్పుడు జాగ్రత్తగా మీరు ఒకసారి మొత్తం క్లీనప్ చేయించండి సార్. క్లీనప్ అయినాక ఇంకో పట్టా వేయండి, ఇంకో పట్టా వేయించి పర్ఫెక్ట్గా చేయాలి.
పీడిఎస్ కూడా మొత్తం నిండిపోతుంది.
అరియర్స్ రాలేదా? జిల్లాలో క్షేత్రస్థాయిలో వాస్తవ పరిస్థితులు పరిశీలించడానికి పౌర సరఫరాల శాఖ నుంచి, అదేవిధంగా గిరిజన కోఆపరేటివ్ కార్పొరేషన్ నుంచి ఏ విధంగా మేము పౌరులకి ప్రతి నెల రేషన్ సరఫరా జరుగుతున్న దానిపైన అధ్యయనం చేయడానికి కోసం ఈరోజు అధికారులు, ప్రజాప్రతినిధులు అందరం కూడా పర్యటించాం. మహిళలందరూ కూడా ఎంతో సంతృప్తితోటి ఎండియు వ్యాన్లని ఆపేసిన తర్వాత కొత్తగా ఏర్పాటు చేసిన ఈ వ్యవస్థ రేషన్ షాపుల ద్వారా పనులు మానుకోకుండా వాళ్ళకి అవకాశం దొరికినప్పుడు ఈ 15 రోజుల్లో సరుకులు తెచ్చుకున్న దానిపైన హర్షం వ్యక్తపరిచారు. అదేవిధంగా ఇంటికి వెళ్ళి డోర్ డెలివరీ చేసే విషయంలో కూడా వాళ్ళందరూ కూడా ఎంతో సంతృప్తి వ్యక్తపరిచారు. రాబోయే రోజుల్లో కలిసి గిరిజన కోఆపరేటివ్ కార్పొరేషన్ తోటి పౌర సరఫరా శాఖ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 29,000 ఫేర్ ప్రైస్ షాపుల్లో కూడా ఈ ప్రోడక్ట్స్ ఏవైతే కష్టపడి మన గిరిజనులు ఇక్కడ మన సంపదని సృష్టిస్తున్నారో అక్కడి నుంచి మనం రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరికి అందుబాటులో తీసుకురావడానికి కోసం ఒక ప్రయత్నం చేయబోతున్నాం. అదేవిధంగా దీపం పథకం గురించి కూడా మేము క్షేత్రస్థాయిలో ప్రతి ఒక్కరిని అడిగాం. చిన్న చిన్న సమస్యలు ఏవైతున్నాయో అవి సరి చేసుకునే విధంగా అధికార యంత్రాంగాన్ని కూడా అప్రమత్తం చేశాం. రాబోయే రోజుల్లో మరింత మెరుగైన సేవలు అందించడానికి, ఎక్కువ ప్రోడక్ట్స్ కూడా అందించడానికి, ఇది కేవలం ఏంటంటే వాళ్ళు ఇప్పుడు షాపుల దగ్గరకు వచ్చి తీసుకునే అవకాశం కేవలం బియ్యానికిను పంచదారకిను కందిపప్పుకే కాకుండా ఇతర సరుకులు కూడా వాళ్ళకి అందుబాటులో తీసుకొచ్చి నాణ్యమైన సరుకు తక్కువ రేటుకి ఇచ్చే విధంగా ఒక ప్రయత్నం తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వం నుంచి మేము చేపడతాం.
ఏపీలో చంద్రబాబు పాలనలో కలియుగ రాజకీయాలు చూస్తున్నాం. న్యాయం, ధర్మం ఎక్కడా కనిపించడం లేదన్నారు. వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి తప్పుడు కేసులు, తప్పుడు సాక్ష్యాలతో కేసులను నడిపిస్తున్నారని ఆరోపించారు. అక్రమ తప్పుడు కేసుల్లో బాధితుల తరపున న్యాయవాదులు నిలబడాలన్నారు. న్యాయవాదులను, సేవలను పార్టీ ఎప్పుడు మర్చిపోదంటూ హామీ ఇచ్చారు. పార్టీ కోసం కష్టపడే వారికి తప్పకుండా వారికి ప్రాధాన్యత ఉంటుందని భరోసా ఇచ్చారు. వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధ్యక్షతన వైఎస్ఆర్సీపీ లీగల్ సెల్ ప్రతినిధుల భేటీ జరిగింది. ఈ సమావేశంలో పార్టీ ప్రధాన కార్యదర్శి పొన్నవోలు సుధాకర్ రెడ్డి, లీగల్ సెల్ రాష్ట్ర అధ్యక్షుడు మనోహర్ రెడ్డి, ఉమ్మడి గుంటూరు, కృష్ణా జిల్లాల లీగల్ సెల్ ప్రతినిధులు పాల్గొన్నారు.
నేను వేరే చెప్పాల్సిన అవసరం లేదు. నిజంగా ఈరోజు పార్టీకి అన్ని రకాలుగా ఒక పెద్దన్న పాత్ర ఎవరైనా పోషిస్తూ ఉన్నారు అని అంటే అది న్యాయవాదులేనే చెప్పాలి. అడగకపోతే అమ్మైనా అన్నం పెట్టదన్నట్టుగా, కోరకపోతే దేవుడైనా కూడా వరం ఇవ్వడు అన్నట్టుగా, పిటిషన్ వేయకపోతే, న్యాయస్థానంలో మీరు నిలబడకపోతే న్యాయం కూడా దక్కే పరిస్థితి కూడా ఉండదు. కలియుగం అన్నది ఏమిటి అన్నది ఈ చంద్రబాబు నాయుడు గారి పరిపాలన చూస్తే ఈ 14 నెలల్లో ఓహో ఇదేనా కలియుగము అని చెప్పి అనిపించే పరిస్థితి ఎవరికైనా కూడా అనిపిస్తుంది. ఎందుకనంటే న్యాయం లేదు, ధర్మం లేదు. తమకు గిట్టని వాళ్ళు ఎవరైనా ఉంటే, తమకు నచ్చని వాళ్ళు ఎవరైనా ఉంటే, తమకు వ్యతిరేకంగా స్వరం వినిపించే వాళ్ళు ఎవరైనా ఉంటే తట్టుకునే పరిస్థితి లేదు, జీర్ణించుకునే పరిస్థితి లేదు. ఎలాగైనా తీసుకొని పోయి వాళ్ళని జైల్లో వేయాలి, ఎలాగైనా తీసుకొని పోయి వాళ్ళని చిత్రహింసలు పెట్టాలి, ఎలాగైనా కూడా వాళ్ళ పరువును తీయాలి అనే ఒక నీచమైన సంస్కృతి ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. ఒక మనిషిని జైల్లో పెట్టడము అని అంటే తన పరువును, తన ప్రతిష్టలతో ఆడుకోవడం. అవన్నీ తెలిసి కూడా ఏ తప్పు చేయకపోయినా కూడా బురద వేసి తప్పు చేశాడు అని చెప్పి దానికోసం దొంగ సాక్ష్యాలను క్రియేట్ చేసి కేవలం వీళ్ళు పెట్టే ప్రలోభాలు, వీళ్ళు పెట్టే భయం తప్ప వేరే బేసి లేదు, వేరే సాక్ష్యము లేదు. ఇలాంటి పరిస్థితుల మధ్య న్యాయం జరగడాని కోసం బాధితుల తరపున గట్టిగా నిలబడి వాళ్ళ స్వరం వినిపించే కార్యక్రమం ఎక్కడైనా చేయాల్సిన పరిస్థితి ఏదైనా ఉంది అని అంటే అది ఇంకా మన భుజస్కంధాల మీద ఇంకా బాధ్యత ఎక్కువైంది. కానీ ఏదైనా కూడా న్యాయం, ధర్మం అనేది వాళ్ళ తరపున ఎవరైనా వాళ్ళ తరపున గట్టిగా నిలబడి వాళ్ళకి న్యాయం చేసే పరిస్థితి రావాలి అని అంటే అది మళ్ళీ మీ భుజస్కంధాల మీదనే ఉంది. కాబట్టి మీరు పోషించే పాత్ర చాలా ఇంపార్టెంట్ పాత్ర. మరీ ముఖ్యంగా కష్టకాలంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వైఎస్ఆర్ పార్టీకి నిజంగా పెద్దన్నగా మీరు చేస్తూ ఉన్న పాత్ర ఎప్పటికీ కూడా పార్టీ మర్చిపోదని ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఎవరికి కూడా ఊహించని విధంగా కూడా, ఇంతకుముందు గతంలో ఎప్పుడు జరగని విధంగా కూడా లీగల్ కమ్యూనిటీకి మరీ ముఖ్యంగా ఫస్ట్ టైం లా కంప్లీట్ చేసుకుని తమ కాళ్ళ మీద తాము నిలబడడానికి సిద్ధంగా ఉన్న యంగ్స్టర్స్కు, యంగ్ లాయర్స్కు ప్రభుత్వం అప్పట్లో క్రమం తప్పకుండా సహాయ సహకారాలు అందిస్తూ లా నేస్తం పేరిట అండగా నిలిచిన చరిత్ర కూడా ఇంతకుముందు ఎప్పుడూ జరగల. అదొక్క వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మాత్రమే ఆ చరిత్ర కూడా చూసాం. అలాంటి పరిస్థితుల నుంచి నిజంగా అట్టడుగు వర్గాలకు తోడుగా ఉండాలని చెప్పి కార్యక్రమంలో భాగంగా ఏకంగా జీపీలు, ఏజీపీల నియామకంలో కూడా ఏకంగా 52% రిజర్వేషన్లు ఇచ్చి అట్టడుగు వర్గాలకు కూడా మంచి చేయాలి అని చెప్పి ఆలోచన చేసిన పరిస్థితులు కూడా గతంలో ఎప్పుడు చూడల. అప్పుడు కూడా జరిగింది కూడా అది కూడా వైఎస్ఆర్సీపీ హయాంలోనే. న్యాయవాదులకు సంక్షేమ నిధి కోసం 100 కోట్ల రూపాయలు వాళ్ళకు కేటాయింపులు చేసి అందులో 25 కోట్ల రూపాయలు ఖర్చు కూడా ఎప్పుడైనా జరిగింది అని అంటే అది కూడా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలోనే. న్యాయవాదుల సంక్షేమ నిధికి కాకుండా ఇన్సూరెన్స్ పథకానికి కూడా 1/3 వంతు వాటాను కూడా ప్రభుత్వమే చెల్లించిన పరిస్థితులు కూడా ఎప్పుడైనా ఉన్నాయి అని అంటే అది కూడా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో.
అవుట్సోర్సింగ్ ఇంజనీరింగ్ కార్మికుల సమస్యలను పరిష్కరించేందుకు ప్రభుత్వం సానుకూలంగా ఉందని తణుకు ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ అన్నారు. ఇటీవల తమ సమ్మెకు స్పందించి జీతాలు పెంచినందుకు తణుకు మున్సిపాలిటీ ఇంజనీరింగ్ కాంట్రాక్ట్ కార్మికులు మంగళవారం ఎమ్మెల్యేను కలిసి కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా రాధాకృష్ణ మాట్లాడుతూ కార్మికుల సంక్షేమానికి కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని, గత తెలుగుదేశం పార్టీ ప్రభుత్వ హయాంలో మున్సిపాలిటీలో పనిచేస్తున్న అవుట్సోర్సింగ్ కార్మికుల వేతనాలు 10,000 నుంచి 13,000కు పెంచడం జరిగిందన్నారు. ఎన్నికలకు ముందు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే వేతనాలు పెంచుతామని ఆనాడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు హామీ ఇచ్చారని గుర్తు చేశారు. అందుకు అనుగుణంగా వారి వేతనాలను 3000 పెంచినట్లు చెప్పారు. తణుకు పట్టణంలో సుమారు 57 మంది ఇంజనీరింగ్ కార్మికుల వేతనాలు పెంపుదల జరిగిందని అన్నారు. ఉద్యోగుల పట్ల కూటమి ప్రభుత్వం అండగా ఉంటుందని, అంతేకాకుండా వారి కుటుంబాలకు సంక్షేమ పథకాలు అందించడానికి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని చెప్పారు. ఈ కార్యక్రమంలో municipal engineering contractor outsourcing union కార్మికులు పాల్గొన్నారు.
మున్సిపాలిటీల్లో పనిచేస్తున్నటువంటి అవుట్సోర్సింగ్ నాన్ పిహెచ్ వర్కర్స్కి సంబంధించి వారి జీతాల పెరుగుదల కోసం వారు దీర్ఘకాలికంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరుగుతుంది. గతంలో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు 14-19 కాలంలో 10,000 రూపాయలు ఉన్నటువంటి outsourcing employees, municipal engineering workers జీతాలని 10,000 నుంచి 13,000 చేయడం జరిగింది. అదేవిధంగా గత ఎన్నికల ముందు కూటమి ప్రభుత్వం వస్తే మున్సిపాలిటీల్లో పనిచేస్తున్నటువంటి నాన్ పిహెచ్ వర్కర్స్ అందరికీ కూడా, అవుట్సోర్సింగ్లో ఉన్నటువంటి వారందరికీ కూడా జీతాలు పెంచుతామని ఏదైతే ఆ రోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారో దానికి అనుగుణంగా ఈరోజు వారి జీతాలని 3,000 రూపాయలు పెంచి ఇప్పుడు కేటగిరీ 2లో ఉన్నటువంటి ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వారి జీతాలు 18,500 రూపాయల నుంచి 21,500 రూపాయలు. అదేవిధంగా కేటగిరీ 3లో ఉన్నటువంటి అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ జీతాలు 15,000 రూపాయల నుంచి 18,500 రూపాయలు ఈరోజు ప్రభుత్వం పెంచడం జరిగింది. దీని ద్వారా మన తణుకుపట్నంలో ఉన్నటువంటి దాదాపు 57 మంది అవుట్సోర్సింగ్ నాన్ పిహెచ్ వర్కర్స్కి ఈరోజు జీతాలు పెరుగుదల వలన వారందరూ కూడా ప్రయోజనం పొందుతారు. అదేవిధంగా ప్రభుత్వం ఎప్పుడూ కూడా ఉద్యోగస్తుల పట్ల కానీ, అదేవిధంగా రాష్ట్ర ప్రజల పట్ల కానీ ఏ విధమైనటువంటి హామీలు ఇచ్చిందో, ఏ విధంగా వారికి అండగా నిలబడాలో ఆ విధంగా ఈరోజు ప్రభుత్వం వెళ్తుంది. దానిలో భాగంగా ఈ మున్సిపల్ అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ అందరికీ కూడా జీతాలు పెంచడంతో పాటుగా వారికి వారి కుటుంబాలు కూడా సంక్షేమ కార్యక్రమాలు అందించే విధంగా కూడా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని ఈరోజు స్పష్టమైనటువంటి హామీ ఇవ్వడం జరిగింది. దాంతో పాటుగా రిస్క్ అలవెన్స్ ఇవ్వడంతో పాటుగా అలాగే వారి రిటైర్మెంట్ని కూడా 60 నుంచి 62 సంవత్సరాలు పెంచడం కూడా జరుగుతుంది. ఈ విధంగా వారికి అన్ని విధాలుగాను కూడా అండగా నిలబడుతుంది. ఏదైతే ఈ వర్కర్స్ యూనియన్స్ వారు కూడా ఈరోజు వారు కోరేరు, ప్రభుత్వం అధికారంలోకి వస్తే అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ అందరికీ కూడా జీతాలు పెంచుతామని ఆ రోజు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, లోకేష్ గారు కానీ ఆ రోజు హామీ ఇవ్వటం జరిగింది. దానికి అనుగుణంగా ఈ హామీని అమలు చేసి ఈరోజు ఉద్యోగస్తుల పట్ల ఒక సానుకూల దృక్పథంతో ప్రభుత్వం ముందుకు వెళ్తుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
ఇటీవల అనారోగ్య కారణాలతో మృతి చెందిన కమీడియన్ ఫిష్ వెంకట్ కుటుంబాన్ని బాలీవుడ్ నటుడు సోను సూద్ పరామర్శించారు. సికింద్రాబాద్ అడ్డగుట్టలోని కుటుంబ సభ్యులను పరామర్శించి ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. ఫిష్ వెంకట్ తనతో అత్యంత ఆప్యాయంగా ఉండే వ్యక్తి అని గుర్తు చేసుకున్నారు. ఫిష్ వెంకట్ అందరినీ నవ్విస్తూ సినిమాలలో మంచి పేరు తెచ్చుకున్నారని వెల్లడించారు. ఆయన మరణం తనను ఎంతగానో బాధించిందన్న సోను సూద్ ఆ కుటుంబాన్ని అన్ని విధాలా ఆదుకుంటారని హామీ ఇచ్చారు.
पूरा पुश करेंगे हम
मैं कुछ भी काम नहीं कर सकती।
लोग। दो डॉटर्स हैं ना?
హైదరాబాద్ మహానగరంలో జోరు వర్షం కురుస్తుంది. వనస్థలిపురం, హయత్ నగర్, పంజాగుట్ట, కూకట్పల్లి వరకు అన్ని ప్రాంతాల్లో భారీగా వాన పడుతుంది. అటు కార్వాన్, గోల్కొండ, జియాగూడ నుంచి సికింద్రాబాద్, బోయిన్పల్లి వరకు అన్ని ప్రాంతాల్లో వాన దంచుకొడుతుంది. ఖైరతాబాద్, లక్డీకాపూల్, మాదాపూర్, కూకట్పల్లి, హైదర్ నగర్, వివేకానంద నగర్, హిమాయత్ నగర్, కోటి, సుల్తాన్ బజార్, అబిడ్స్, నాంపల్లి, బషీర్బాగ్, కాఫ్రాలో వర్షపు నీరు రోడ్లపై చేరడంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు.
బంజారా హిల్స్ రోడ్ నెంబర్ 1/12 లో రోడ్డు కుంగింది. అకస్మాత్తుగా రోడ్డు కుంగడంతో అటుగా వస్తున్న నీటి ట్యాంకర్ అందులో పడిపోయింది. వెంటనే సంఘటనా స్థలానికి చేరుకున్న జీహెచ్ఎంసీ అధికారులు, ట్రాఫిక్ పోలీసులు సహాయక చర్యలు చేపట్టారు. భారీ వర్షం కారణంగానే రోడ్డు కుంగినట్లు అధికారులు చెబుతున్నారు. విశాఖ ఉక్కును సెయిల్లో విలీనం చేసేందుకు కట్టుబడి ఉన్నట్లు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు మాధవ్ తెలిపారు. గుంటూరు పర్యటనలో భాగంగా ఆరండల్పేట పార్క్ వద్ద చాయ్ పే చర్చ నిర్వహించారు. కూటమి పాలన, కేంద్ర ప్రభుత్వ పథకాలపై స్థానికులతో ముచ్చటించారు. శంకర్ విలాస్ ఆర్ఓబీ డిజైన్ల మార్పుపై స్థానిక వ్యాపారులు వినతి పత్రం అందించారు. కార్మికులతో కలిసి విశాఖ ఉక్కును కాపాడుకుంటామని మాధవ్ స్పష్టం చేశారు. దేశంలో బానిసత్వానికి చిహ్నంలా నిలుస్తున్న పరాయి పాలన ఆనవాళ్లు తీసివేసేందుకు కేంద్రం ప్రయత్నిస్తుందని, గుంటూరులో జిన్నా టవర్ పేరు మార్పు అంశం కూడా ఇందులో ఉందని తెలిపారు.
ఆ రోజు లాఠీ దెబ్బలకి పెట్టి ఆ రోజు తూటాకి కూడా బలైపోయిన వాళ్ళు ఉన్నారు. ఆ విధంగా మొత్తం యావత్ ఆంధ్రప్రదేశ్ కలిసి విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని చెప్పి నినదించి తీసుకొచ్చారు. ఆ యొక్క స్టీల్ ప్లాంట్ రక్షణ కోసం గతంలో అటల్ బిహారీ వాజ్పేయి గారి నేతృత్వంలో 1400 కోట్ల రూపాయలు డెట్ నుంచి ఈక్విటీగా మార్చి ఆ విధంగా స్టీల్ ప్లాంట్ ని గతంలో రక్షించడం జరిగింది. మరొకసారి స్టీల్ ప్లాంట్ అనేక కష్టాల్లో పడి పూర్తి స్థాయిలో దాన్ని స్ట్రాటజిక్ సేల్ చేయాలని ఒక నేపథ్యంలో ఆ యొక్క అక్కడ ఎంప్లాయీస్ మేము కూడా కోరుకునే అంశం, దాని సాధ్యాసాధ్యాలు ఏ విధంగా చేయాలి, దాని కారణంగా సేల్కి ఏ విధంగా ఉపయోగం, ఏ విధంగా ఆర్ఐఎన్ఎల్కి ఉపయోగం అన్ని కూడా ఆలోచన చేసి ముందుకెళ్తాం. ఇవాళ స్టీల్ ప్లాంట్ మంచి రూపంతో ముందుకెళ్తుంది. కార్మికులందరి యొక్క సంఘటన శక్తి అందరూ కలిసి ఆలోచన చేసి ముందుకెళ్తున్నారు. ఆ విధంగా దాన్ని పూర్తి స్థాయిలో రక్షించాలని మేము చేస్తున్నాం.
కాళేశ్వరం కమిషన్ రిపోర్టుపై మాజీ నీటి పారుదల శాఖ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు నిప్పులు చెరిగారు. 60 పేజీలతో కూడిన రిపోర్ట్ కాకుండా అసెంబ్లీలో 655 పేజీల రిపోర్ట్ పెట్టండి, చీల్చి చెండాడతామని హరీష్ రావు తేల్చి చెప్పారు. కాళేశ్వరం కమిషన్ రిపోర్టుపై హరీష్ రావు తెలంగాణ భవన్లో ప్రెస్ కాన్ఫరెన్స్ నిర్వహించారు.
లీకుల రూపంలో రిపోర్ట్ మొత్తం బయట పెట్టకుండా వండి వార్చిన ఒక నివేదికను బయటపెట్టారు. అయితే ఈరోజు దాని మీద నిజాలు, వాస్తవాలు రాష్ట్ర ప్రజల ముందు ఉంచాలనే ఉద్దేశంతో ఈ పీపీటీని, ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ను నిర్వహించడం జరుగుతూ ఉంది. గత 20 నెలలుగా రాష్ట్రంలో చూస్తే రేవంత్ రెడ్డి గారు పాలన గాలికి వదిలేసి రాజకీయ కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతూ ఉన్నారు. రాష్ట్రంలో పాలన లేదు, ఎక్కడా రైతులకు యూరియా దొరుకుతలేదు, హాస్టల్ పిల్లలు ఆసుపత్రుల పాలవుతా ఉన్నారు, తరగతి గదుల్లో చదువుకోవాల్సిన విద్యార్థులు ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయాలని, ఉద్యోగాలకు నోటిఫికేషన్లు ఇవ్వాలని రోడ్లెక్కుతున్న పరిస్థితి, వర్షాలు పడక నీళ్లు రాక పంటలు ఎండిపోతున్న పరిస్థితి, ఈ రకమైన పరిస్థితులు రాష్ట్రంలో ఉన్నాయి. కానీ రేవంత్ రెడ్డి గారు మా ప్రభుత్వం మాత్రం డబ్బులు దంచుకునేందుకు కమిషన్లు, ప్రతిపక్షాల మీద కక్ష సాధించడం కోసం రాజకీయ కమిషన్లు. ఇవాళ ఏం జరుగుతుందో రాష్ట్రంలో ఎవరిని అడిగినా చెప్తారు. ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో బిల్లు పాస్ కావాలంటే 10%, 12% కమిషన్లని కాంట్రాక్టర్లే సెక్రటేరియట్లపై ధర్నాలు చేస్తున్నారు. ల్యాండ్ కన్వర్షన్ కావాలంటే కమిషన్లు, బిల్డింగ్లకు అనుమతి రావాలంటే కమిషన్లు, మొత్తం కూడా ఈ రాష్ట్రంలో అంతా కమిషన్లమయం చేసినారు. డబ్బులు దండుకోవడానికి కమిషన్లు, ప్రతిపక్షాల మీద మరి కక్ష సాధించడం కోసం మరొక వైపు కమిషన్లు. ఈరోజు రెండు పార్టీలు, కాంగ్రెస్, బీజేపీలు ఇద్దరూ కలిసి కుట్ర చేస్తూ ఉన్నారు. రెండు పార్టీలు కలిసి రాజకీయంగా ఇలా కక్ష సాధింపు చర్యలకు అటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. మనం చూసాం ఎన్డిఎస్ఏ రిపోర్ట్. ఎన్డిఎస్ఏ రిపోర్ట్ ఏం జరిగిందో మీ అందరికీ తెలుసు. ఇప్పుడు ఇదే గోదావరి నది మీద పోలవరం ప్రాజెక్ట్ ఉంది. మరి పోలవరం ప్రాజెక్టులో కుప్పకూలింది, 3 సార్లు కూలింది.
3 సార్లు కుప్పగూలిన ఆడికి ఎన్డీఎస్ఏ బోలే, ఇదే గోదావరి నది మీద అక్కడికి ఎన్డీఎస్ఏ బోదు, రిపోర్ట్ ఇయ్యదు.
స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించకపోతే రణరంగం సృష్టిస్తామని తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత హెచ్చరించారు. తమది రాజకీయ పోరాటం కాదని బీసీల ఆత్మగౌరవం కోసమే తమ ఆరాటమని పేర్కొన్నారు. బీసీలకు 42% రిజర్వేషన్తో పాటు ముస్లింలకు 10% రిజర్వేషన్లు కల్పించేలా ప్రత్యేక బిల్లును ప్రవేశపెట్టి బీజేపీ వైఖరిని బయట పెట్టాలని సీఎం రేవంత్ రెడ్డికి కవిత సూచించారు. బీసీలకు 42% రిజర్వేషన్ల సాధన కోసం సోమవారం కవిత ఇందిరా పార్క్ ధర్నా చౌక్ వద్ద 72 గంటల దీక్షకు దిగారు.
72 గంటలు దీక్ష పట్టినాం. నీళ్లు తాగేది లేదు, అన్నం తినేది లేదు, ఇందిరా పార్క్ వెళ్ళి కదిలేది లేదు. ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. ఇదివరకు తెలంగాణ జాగృతి ఏ ఉద్యమం చేసినా ప్రభుత్వం ఇచ్చినటువంటి సమయానికి లోబడే ఉద్యమాలు చేసినాం, శాంతియుతంగా ఉద్యమాలు చేసినాం. ఇక్కడ నిలబడ్డాం, ఇక్కడ ఉన్నాం, మా గోడు మేము చెప్పుకున్నాం, మా హక్కులు మాకు కావాలని నినదించినాం. అంతే తప్పితే ఎటువంటి అసాంఘిక చర్యలకు పాల్పడలేదు. కాబట్టి ఖచ్చితంగా మాకు పర్మిషన్ ఇయ్యాల్సిందే, 72 గంటలు పర్మిషన్ ఇయ్యాల్సిందే. ఒకవేళ 72 గంటలు ఇయ్యం, మిమ్మల్ని తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో పెడతామంటారా? అక్కడనే దీక్ష చేస్తాం. మిమ్మల్ని తీసుకుపోయి హాస్పిటల్లో పెడతామంటారా? అక్కడనే దీక్ష చేస్తాం. మిమ్మల్ని తీసుకుపోయి ఇంటికాడ ఇడిచి పెడతామంటారా? ఆడనే రోడ్డు మీద కూర్చొని అక్కడ కూడా దీక్ష చేస్తాం. పంతం ఇడిచేది లేదు, వెనక్కి వచ్చేది లేదు, హక్కులు సాధించే వరకు మడమ తిప్పేది లేదు. ఈ విషయం ప్రభుత్వం గమనించాలని చెప్పి నేను కోరుతున్నా.
ఇప్పటివరకు బులెటిన్ అప్డేట్స్. నమస్తే.